ముంబై నుంచి వచ్చిన వ్యక్తి, ఇక్కడ వ్యక్తి కాదు.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఎర్లీ మార్నింగే జర్నీ స్టార్ట్ అయిందనమాట. సో ప్రతిసారి బస్లోనో లేదా కార్లోనో వెళ్తాము, కానీ ఈసారి మేము ట్రైన్లో వెళ్తున్నాము. మార్నింగ్ జర్నీ కాబట్టి కొంచెం బాగానే అనిపించింది. సో ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యామన్నమాట. అండ్ ఆఫ్టర్నూన్ క్లైమేట్ ఎలా ఉంటుందో చూడాలి. జర్నీ స్టార్ట్ అయింది అండ్ ధృతి అల్లరి కూడా స్టార్ట్ అయింది. కాకపోతే కొంచెం డల్గానే ఉంది, ఎందుకంటే మొన్న సిక్ అయింది కదా. సో ఇంకా తనకి ఆ హెల్త్ సిక్నెస్ అనేది తగ్గలేదు. ఇంకా 3-4 డేస్ టైం పట్టొచ్చు తనకి ఇంకా సిక్నెస్ అనేది తగ్గడానికి. సో జాగ్రత్తగా కేర్ఫుల్గా తీసుకువెళ్ళాలి ఇప్పుడు జర్నీలో కూడా. అండ్ ట్రైన్ అయితే వచ్చేసిందండి. ధృతి అయితే విండో సీట్ పక్కన కూర్చుంటానంది. సో తనకి విండో సీట్ ఇచ్చేసామన్నమాట. ఎలా అయినా విండో పక్కన కూర్చొని చూడాలంటే సరదాగా ఉంటుంది, అది పిల్లలకైనా మనకైనా కూడా. చిన్నప్పుడు మేము కూడా విండో సీట్ పక్కన కూర్చోవడానికి కొట్టుకునే వాళ్ళము, నేను మా బ్రదర్స్ కూడా. సో చాలా డేస్ తర్వాత జర్నీ అయితే చేస్తున్నాము. ఇప్పుడైతే అన్నవరం దగ్గరలో ఉన్నామన్నమాట. సో వీడియోలో కనిపిస్తున్న గోపురం చూసారు కదా, మనకి టెంపుల్ గోపురం కనబడుతుంది. కాకపోతే జూమ్ చేసి తీయడం వల్ల కొంచెం క్లారిటీ అనేది లేదు. ట్రైన్లో వెళ్ళిన ప్రతిసారి చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి, ఎందుకంటే ఎక్కువగా ట్రైన్లో జర్నీ చేసేవాళ్ళం చిన్నప్పుడు మేము. ట్రైన్ జర్నీ చేసినంతసేపు ఏదో ఒకటి వెళ్తూనే ఉంది, అంటే లైక్ స్నాక్స్ అనమాట. బట్ ఏది కూడా తీసుకోలేదు, ఎందుకంటే ఏం తిన్నా కూడా ధృతి తినేస్తూ ఉంటుంది. ట్రైన్ దిగాము, బస్ ఎక్కాము. సో బస్ జర్నీ స్టార్ట్ అయింది ఇప్పుడు. ట్రైన్లో కూర్చున్నంతసేపు వేడి తెలియలేదు, కానీ ఇప్పుడు బస్ జర్నీ స్టార్ట్ అయినప్పుడు తెలుస్తోంది చాలా వేడిగా ఉందన్నమాట. ఫైనల్గా ఇంటికి వచ్చేసామండి. చాలా ప్రశాంతంగా అనిపించింది ఇంటికి వచ్చిన తర్వాత. చాలా ఆకలి కూడా వేసింది. ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా మీకు, ఏదైనా సరే అలా వచ్చేస్తుంది తినడానికని. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో రెస్ట్ అనేది కామన్ థింగ్ అది. సో చాలా టైం దొరుకుతుంది నాకు సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి కూడా. లంచ్ చేసేసి కొంచెం సేపు పడుకున్నామన్నమాట. పడుకున్న తర్వాత ఆటోమేటిక్గా నాకు ఇష్టమైన టీ కూడా వచ్చేసింది నా దగ్గరికి. సో టీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి వచ్చాడనమాట ఇంటికి. బైక్ పైన తిప్పుతున్నారనమాట అటు ఇటు కూడా, వాడు ఏడుస్తున్నాడని. సో అమ్మ అయితే ఇంటికి వచ్చిన ప్రతిసారి డెఫినెట్గా మొక్కలకి కేర్ తీసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అమ్మ కూడా వైజాగ్ నుంచి వచ్చిన ప్రతిసారి ఇక్కడ హౌస్ కేర్ తీసుకుంటుంది అనమాట. మొక్కల్ని క్లీన్ చేయడము, వాటరింగ్ చేయడము అవి చేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ధృతి అండ్ జోష్విక్ ఆడుకుంటున్నారనమాట. వాడు మా చిన్న తమ్ముడు వాళ్ళ అబ్బాయి.
అంటే ముంబై నుంచి వచ్చిన వ్యక్తి, ఇక్కడ వ్యక్తి కాదు. బజ్జీలతో వచ్చిన ఇంకో మామ. రండి రండి రండి.
హౌస్ అంతా కూడా చాలా సందడి సందడిగా ఉంది. చాలా ఫంక్షన్స్ ఉన్నాయి. అండ్ నవమి కూడా ఉంది కాబట్టి పీటల మీద కూర్చుంటున్నారనమాట మా తమ్ముడు వాళ్ళు. సో చాలా అకేషన్స్ ఉన్నాయి. అండ్ చక్కగా ఇలా కలిస్తే చాలా బాగా అనిపించింది. చాలా డేస్ తర్వాత అందరం కూడా కలిసాము. సో వీడైతే కొంచెం షై ఫీల్ అవుతున్నాడు అనమాట వీడియో తీస్తున్నానని. ధృతి అయితే ఆటలు స్టార్ట్ చేసేసింది. సో తన ఫ్రెండ్ అనమాట పర్ణిక. ఈ లైట్ చూసినప్పుడల్లా కూడా చిన్నప్పుడు ధృతి ఎక్కువగా బాగా మంత్స్ బేబీ అప్పటి నుంచి కూడా లైట్ చూస్తూ ఉండేది ఎక్కువగా. అండ్ ఇప్పుడైతే మీకు ఆల్రెడీ ముందు చెప్పాను కదండి, సెల్ఫ్ కేర్ తీసుకోవడం స్టార్ట్ చేస్తాను, అక్కడికి వెళ్తే టైం దొరుకుతుంది అని. ఇప్పుడైతే నేను సో బంజారాస్ వాళ్ళది ఫేస్ ప్యాక్ అనమాట ఇది. ఒకసారి ప్యాక్ ఆల్రెడీ వేసుకున్నానండి, న్యాచురల్గా అనిపించింది నాకు. అంటే నేను పార్లర్కి వెళ్ళను, ఏమైనా ఇంట్లో ఇలా రెమెడీస్ ఉంటే ట్రై చేస్తూ ఉంటాను. అసలు నేను ఎప్పుడు పార్లర్కి వెళ్ళానో కూడా నాకు తెలియదు అనమాట, ఇయర్స్ అయిపోయింది. సో ఎక్కువ నాకు మేకప్ అవి అంత పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. చాలాసార్లు వీడియోలో కూడా మీకు చెప్పాను నేను. అండ్ ఇప్పుడైతే కొంచెం పౌడర్ తీసుకొని అందులో రోజ్ వాటర్ని అయితే మిక్స్ చేశాను. సో రెండు కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ప్యాక్లా వేసేసుకొని ఒక 10 మినిట్స్ కొంచెం ఆరేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చాలా డేస్ తర్వాత ఇలా సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి ఛాన్స్ వచ్చింది. సో ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. చాలా ట్యాన్ పట్టేసింది ఫేస్ అంతా కూడా. అండ్ పింపుల్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఎందుకంటే మనకి ఎక్కువ ఈ సమ్మర్కి వేడి చేస్తూ ఉంటుంది కాబట్టి బాడీని కూల్ చేయడానికి ట్రై చేస్తూ ఉండాలి. Like lemon water, coconut water ఏదో ఒకటి తాగుతూనే ఉండాలి. సో అది కూడా చేయడం లేదనమాట. దాని గురించి పింపుల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో కొంచెం అయితే కంట్రోల్ అవుతుంది అనమాట ఇలా ప్యాక్ వేసుకోవడం వల్ల. సో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెయిల్స్ కూడా అసలు కేరే తీసుకోవడం లేదు. నెయిల్ పాలిష్ అంతా కూడా రిమూవ్ చేస్తున్నాను. చాలా వీడియోస్లో మీరు చూస్తూ ఉంటారు సగం నెయిల్ పాలిషే ఉంటుంది, ఎందుకంటే నాకు అంత టైం ఉండదండి. ఇప్పుడు అది కూడా రిమూవ్ చేసి చక్కగా నెయిల్ పాలిష్ అయితే వేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఇలా టైం దొరికిందనమాట నాకు. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ప్రతి అమ్మాయికి ఖచ్చితంగా టైం దొరుకుతుంది సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి. అండ్ చాలా రెస్ట్గా అనిపిస్తుంది నాకైతే, ఇప్పుడు ప్రశాంతంగా అనిపించింది అనమాట. కాకపోతే వీడియోస్ని ఎడిట్ చేయడం, వాయిస్ ఇవ్వడం మాత్రం ఇదొక వర్క్ ఉంటుంది కాబట్టి తప్పదు. సో ఇది స్కిప్ చేసే ఛాన్స్ లేదనమాట. ఎంత లేట్ అయినా కూడా డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే నెయిల్ పాలిష్ వేసుకున్నాను. మోస్ట్లీ పింక్ కలరే వేసుకుంటానండి. సో నేను ఇలా ఒక 3 నెయిల్స్ వేసుకునే లోపల ధృతి వచ్చి నాకు వేయాలని చెప్పి గోల పెట్టింది. సో ఇంకా తనకి స్టార్ట్ చేశాను వేయడం, నాకు స్టాప్ చేసేసాను. సో ధృతికి అయితే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇలా నెయిల్ పాలిష్ వేసినా లేదంటే గోరింటాకు పెట్టినా తనకి చాలా ఇష్టంగా వేయించుకుంటుంది. సో అమ్మాయిలు అందరూ కూడా ఇలానే ఉంటారు కదా. అండ్ ఇలా చిన్నపిల్లలకి చక్కగా చిన్న చిన్న లెగ్స్ కదా, చాలా అందంగా అనిపించాయి నాకు. సో క్యూట్గా ఉంది కదా. సో ఇక్కడితో నెయిల్ పాలిష్ వేయడం కంప్లీట్ అయిపోయింది ధృతికి అయితే. సో తర్వాత నేను మళ్ళీ నెయిల్ పాలిష్ వేసుకోవడం స్టార్ట్ చేశాను.
సో ఈ మధ్య చాలా లేట్ అయిపోతుందండి వీడియో పోస్ట్ చేయడానికి. బట్ మీరు యాక్సెప్ట్ చేసి నా వీడియోకి లైక్ చేస్తున్నారు, చాలా thanks చెప్తున్నాను అందరికీ కూడా. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. So thank you so much for watching this video. Please keep supporting our channel.